Nandyal railway స్టేషన్కు నూనెపల్లి నుంచి వచ్చే రహదారి పక్కన ఉన్నటువంటి వినాయకుడి గుడి, నాగుల కట్ట శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్యం స్వామి, పరమేశ్వరుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ రాఘవేంద్ర స్వామి నవగ్రహ చిన్న మండపాలు పూర్వం నుంచి ఏర్పాటు చేసుకుని మూలసాగరం, నూనెపల్లి, సాయిబాబా నగర్, ఎంఎస్ నగర్ తదితర కాలనీ భక్తులు పూజలు చేసుకుంటూ తమ మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడు నారాయణ వారి మిత్ర బృందం ఈ సామూహిక చిరు ఆలయాల్లోని ప్రతి పండుగ ఘనంగా జరుపుకొని అటు వెళ్లే బాటసారులకు అన్నప్రసాద వితరణ చేస్తూ వస్తున్నారు. ఉన్నట్టుండి నంద్యాల రైల్వే డివిజనల్ ఓ అధికారి ఇక్కడ ఈ ఆలయాల గోల ఎలా, వెంటనే వాటిని తీసివేయండి అంటూ నంద్యాల రైల్వే పోలీసులకు ఆదేశాలు ఇవ్వటం, సోమవారం రాత్రి ఆలయాల పర్యవేక్షకుడు నారాయణను రైల్వే పోలీసులు అదుపులోకి తీసుకుని ఆలయాలపై ఉన్న రేకులు హుటాహుటీన తొలగించారు. ఇది తెలుసుకున్నటువంటి నూనెపల్లి మూలసాగరం రైల్వే స్టేషన్ ప్రాంతంలోని కాలనీ ప్రజలు, హిందూ సంఘాల ప్రతినిధులు సుమారుగా మూడు వందల మంది ఆలయాల వద్దకు చేరుకుని ఎవరికీ ఇబ్బంది లేని మా ఆలయాలు ఎందుకు తొలగిస్తున్నారని రైల్వే పోలీసులు అధికారులతోటి వాదనకు దిగారు. రాష్ట్రీయ ధర్మరక్షా దళ్ నంద్యాల జిల్లా అధ్యక్షులు ఎన్పి నవీన్ గౌడ్, జనసేన పార్టీ నాయకులు చందు సుందర్ నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికి ఫోన్ ద్వారా సమస్య తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి రైల్వే అధికారులతో ఫోన్ ద్వారా మాట్లాడి దేశ ప్రధాని నంద్యాల జిల్లాకు వస్తున్న సమయంలోని ఇలాంటివి సరైనవి కాదని, భక్తులు మనోభావాలు కాపాడాలని, తొలగించిన రేకుల షెడ్డు వెంటనే వేయాలని, పూర్వం నుంచి ఉన్న ఆలయాలు ఎలాగే యథావిధిగా ఉండేలా రైల్వే అధికారులు చూడాలని కోరటంతో రైల్వే అధికారులు వెనక్కి వెళ్లడంతో సమస్య సద్దుమణిగింది. దీంతో హిందూ సంఘాల ప్రతినిధులు కౌన్సిలర్ ఖండే శ్యామ్ సుందర్ లాల్, అలాగే విద్యుత్ శాఖ కాంట్రాక్టర్ కాల్వ శేఖర్ తీవ్రంగా ఖండించారు.
అందరికీ అందరికీ నమస్కారం.